మేడం మీదకి వెళ్ళొస్తాను ఆ చల్లగాలితో త్వరగా మాట్లాడేరమ్మ నాన్నగారు పైకొస్తారు అసలే నాన్నగారికి చల్లగాలి అంటే పడదు సరేనా సీత లంకలో ఉన్నప్పుడు కూడా ఇలాగే ఉండేదేమో రాముడు మధ్యలో రాక్షసుల మధ్యలో చాలా దూరం వెళ్ళిపోవ్ రిటర్న్ బస్సు కూడా దొరుకుతుందో లేదో నాకోసమే కదా ఇదంతా భరిస్తున్నావు ఇదంతా చేస్తున్నందుకు నేను నీకు ఎలా అంబృతి థ్యాంక్స్ అని చెప్తావు ఏంటి నువ్వు ఇదంతా కోసం చేస్తుంటే చాలా హ్యాపీగా ఉంది నీకు థ్యాంక్స్ చెప్తే నువ్వు హ్యాపీగా ఉండవు కదా నేను హ్యాపీగా ఉంచితేనే నీకు థ్యాంక్స్ చెప్పినట్టు ఇప్పుడు చెప్పు నీకు థ్యాంక్స్ అనే మాట చెప్పనా హ్యాపీగా ఉంచనా ఇప్పుడు వద్దు నేను ఇదంతా చేస్తున్నాను కాబట్టి నాకు ముద్దిచ్చినట్టుంటుంది నేనేం చేయలేని రోజు అడుగుతాను అప్పుడు నాకు ముద్దివు ఏమైనా చేసి ధైర్యం వస్తుంది మీకు ముందేశ అలవాటు ఉంది కదా ఎందుకు లేదండి తలపూట తనాశిను జ్వరం వస్తే ఎక్కువ కాదు మందు ఈ బీరు విష్కీ ఇలాంటివి చీ చీచీ అలాంటివి మేము తాగమండి నాకు అన్ని తెలుసు అయితే అన్ని తాగుతామండి మరి తాగనన్నారు అన్నారు కొనుక్కుని తాగమండి మీరేం చేస్తారో నాకు అనవసరం వాడి దగ్గర ఒక్క రూపాయి కూడా మిగలకుండా మొత్తం అంత తాగింది వాడి దగ్గర మీ దగ్గర కూడా ఏం మిగలకుండా తాగదు వాడు వస్తున్నాడు నువ్వు మాట్లాడు ఏంటి శీతాకాలం సమావేశాలు పెట్టారు ఇక్కడ వేసవకాలం వెళ్ళిపోయిందని చూసి చాలు రేపు మా వాళ్ళు ఊరు వెళ్ళిపోతున్నారు వెళ్లే ముందు వాళ్ళ దాహం తీరేలా మాంచి దావతేమని మావగారు చెప్పారు మరి ఆయన ఓకేనా ఐడియా ఇచ్చిందే ఆయన అయితే ఓకే పార్టీ ఎలా ఉంది తొక్కలే అసలు పార్టీ అంటే సమ్మర్ లో సెలివేంద్రం పెడతారు చూడు అలా మందువేంద్రం పెట్టాలి తాగినోడు తాగినంత తాగుతాడు అచ్చరే నువ్వు తాగలే అమ్మో నేను తాగితే ఇంకేమైనా ఉందా ఏ ఏమి ఉండకుండా తాగుతావు ఊరుకోండి మాకు తెలిస్తే తిరతాడని భయపడుతున్నట్టున్నాడు పాపం పెట్టం వస్తే కొడతామని భయపడుతున్నాడు దెయ్యమా అవును నేను తాగితే నాకు దెయ్యం పడతాయి తాగితే పడుతుంది కానీ దెయ్యం పడుతుందే దెయ్యాలంటే మనకి చాలా ఇంట్రెస్ట్ ఓసారి పిల్లవాసి మా ఆడుకుందాం అమ్మో వద్దండే అబ్బా పీడు అబ్బో అది కాని వచ్చిందంటే మొగుంటే కొడుదే వెనకేదో చూపించిందంట చంద్రముఖి అసోగం సీతలకు కూర్చున్నాడు బాబు మెమికరి చేస్తున్నట్టున్నాడు అమ్మని వీడికి నిసంగాని దేయం పెట్టట్లేదు నువ్వేం దేయం బాపా గామినిరా అయితే షగలునికి నీకు ఈ అమ్మ మొగుడిరా ఏయ్ మొగుడి మీద చేయతాను మొగుడా నీకు భోజనం పెట్టి నీ కోరు తీర్దాను వచ్చాను అవునా కొచ వడ్డించండి వడ్డిస్తా

అన్నం నేను వడ్డించుకుంటాను కలిపోవడం ఏమైనా వేయండి చాజీ సాంబార్ విత్ ముక్కలా వితౌట్ ముక్కలా పదేళ్ళ నుంచి గాబురం చేస్తున్నావు ముక్కలు చదువుంటా ముక్కలు లేకుండా ఉండ తెలియదు సాంబార్ అయిపోయింది అని కూడా చమ్మదలెదే నేను మొగడి కాదు నిజమే మా ఆయన పొట్టిగా ఉంటాడు కానీ గెడ్డ ఉండదు మా ఆయన వృద్ధుడులాగా ఉంటాడు కదూ ఏమండి పెరిగి వేసుకుంటా అంతే కదా అర్థమైంది పెరు అప్పుడే ఈ నాటకాలు చేయాలి కాని వచ్చిన పని కానీ తోండి మీరంతా మోసం చేస్తున్నారు మళ్ళీ ఫస్ట్ నుంచి మొదలు పెడతారు అమ్మకాంతాలంటే మేము ఏం చేయాలి కళ్ళు మూసి తెరిచేలోపు కలకత్తాలో ఉండాలి ఓసారి కళ్ళు మూసుకో ఇప్పుడు కళ్ళుదేరు నీ కళ్ళు తెరవమని చెప్పడానికి ఇంకోసారి కళ్ళు అనుకో నేను కూడా చూడు తమరి అమర ప్రేమికుడు తప్పతాగి పడిపోయి ఉన్నాడు నా కుటుంబాన్ని నా అంత గౌరవంగా చూసుకోవాలని చెప్పాను తన్ని తెరవేశాడు మనవాళ్ళని ఇదేనా గౌరవం అంటే ఆడి ఇప్పుడు పంతం హలో మాస్టర్ మీ గౌరవం కాపాడాలని కొట్టాను మా అయ్యా నువ్వెందుకు మందు కొట్టావని అంటే నీలాంటి నా నేను తాగలేదు మావయ్య జస్ట్ యాక్టింగ్ అయినా ఈ ప్లానింగ్ అంతా మీరే చేసి ఏమీ తెలియనట్టుగా యాక్ట్ చేయగలిగా లేంది ఏమీ తాగకుండా అంతా తాగినట్టు నటించలేనా మావయ్యా నాకు అవకాశం ఇవ్వరా మావయ్య బంగారం నువ్వు కిందకెళ్ళ నాన్న నేను మావయ్య కొప్పెట్ట కదా దాన్ని నీతి చెప్పొచ్చేస్తానే నువ్వు వెళ్ళమ్మా బాయ్ బాయ్ ఇప్పుడు నేను పెట్టగా చెప్తా పెట్ట బతుకున్నంత కాదని చేమలు తింటది పెట్ట చచ్చిపోయే చేమలు పెట్టని తింటాయి ఇక్కడ పెట్టా గొప్పదే కాదు చీమలు గొప్పదే కాదు టైం గొప్పది ఎవడి టైం నడిస్తే ఆడే గొప్పడు బాయ్ బాయ్ ఈ చెప్పింది కరెక్టే ఆ కొట్టేవాడిని తీసుకురావాలి కొట్టేవాడిని తీసుకురావాలంటే మీరు ఆలోచించండి మా గారు మీరిచ్చిన ఐడియాల వల్లే మొహంత ఒడియాలు పెట్టినట్టు అయిపోయింది ఈసారి ఐడియా నేను చెప్తాను నాకు ఫ్రెండ్ ఉన్నాడు ఆడి పేరు రాఖీ పండగ ఆడికి ప్రేమ అనే మాట వినపడినా ప్రేమికులు కనపడినా కొట్టి చంపేత్త సంధ్య ఐ లవ్ యుడిని హ్యాండిల్ చేయగలరా

ఉంచుకో ఈరోజు ఆ ఎస్ఐ దయగా డబ్బిచ్చి నేనేం చేసినా మూసుకొని కూర్చోమని చెప్పు